ఈరోజు మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ పైన కూటమి నాయకులు అందరు కలిసి కేసు పెట్టాలని మేము రావడం జరిగింది. ఎస్పీ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము, కేసు కంప్లైంట్ చేయండి అని చెప్పి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఏదైనా ఎవరైనా చీడపురుగు ఉన్నాడు అంటే ఒక గోరంట్ల మాధవ్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి చూస్తూ ఉన్నాము, ఈ రోజు వరకు ఆయన నోటికి కానీ హద్దు పద్దు లేకుండా అయిపోయింది. గోరంట్ల మాధవ్, నీలాంటి వ్యక్తులు కాదు, నువ్వే కాదు, నిన్ను నిలబెట్టి గెలిపించినటువంటి, గతంలో గెలిపించినటువంటి నీ జగన్ రెడ్డి అయినా సరే ఎన్ని కుట్రలు పడినా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక ఇంచు ఇటుక కూడా కదిలించలేదని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. అదే విధంగా చెప్తున్నాం, ఇక్కడ ఇంకోసారి ఎప్పుడైనా కానీ ఇటువంటివి ఏమైనా రిపీట్ అయితే మా కూటమి నాయకులపైన కానీ నువ్వు ఇష్టాచారం మాట్లాడితే ఖచ్చితంగా కూటమి నాయకులు కార్యకర్తలు ఏకమై నిన్ను తుది ముట్టించేంత వరకు మేము నిద్రపోమని తెలియజేస్తున్నాం.